నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒంటిమిట్టలో పవిత్రోత్సవాలు ప్రారంభం. అంకురార్పణతో ఉత్సవాలకు శ్రీకారం. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు మృత్సంగ్రహణం, అంకురార్పణ నిర్వహించారు. యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక జరిగే దోషాల వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపము రానీయకుండా నివారించేందుకు ప్రతి ఏటా 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా యాగశాలలో పవిత్ర ప్రతిష్ఠ, శయనాధివాసము నిర్వహించారు. 25న పవిత్ర సమర్పణ, యాగశాలలో వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. 26న యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతితో పవిత్రోత్సవాలు ముగియనున్నాయి.
రాముడీతడు లోకాభిరాముడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, కామించిన విభీషణు కాచిన వాడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, కామించిన విభీషణు కాచిన వాడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు, రాముడీతడు లోకాభిరాముడీతడు. శ్రీదైవారినయట్టి సీతారాముడీతడు, కోదండ దీక్షా గురుడీతడు. శ్రీదైవారినయట్టి సీతారాముడీతడు.